ఓం శాంతి. బాప్దాదా అంటున్నారు, ఈ సంగమయుగంలో బ్రహ్మ బాబా ద్వారా బ్రాహ్మణులుగా తయారు చేసిన శివ బాబా బ్రాహ్మణ ఆత్మల గొప్పతనం గురించి అవ్యక్త మురళిలో చెప్పిన మహావాక్యాలు. బాప్దాదా అంటున్నారు, బ్రాహ్మణులు అనగా పరమాత్మ హృదయ సింహాసన అధికారులు. బ్రాహ్మణులు అంటేనే సో శివబాబా బ్రహ్మాబాబా యొక్క హృదయ సింహాసన అధికారులు. పరమాత్మ హృదయ సింహాసనం మొత్తం కల్పంలో ఇప్పుడు అపురూపమైన పిల్లలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. మరి భృకుటి సింహాసనం అయితే ఆత్మలందరికీ ఉంది, కానీ పరమాత్మ హృదయ సింహాసనం బ్రాహ్మణాత్మలకు తప్ప ఇంకెవ్వరికీ ప్రాప్తించదు. మరి ఈ హృదయ సింహాసనమే విశ్వ రాజ్య అధికారి సింహాసనాన్ని కూడా ఇప్పిస్తుంది. అంటే వర్తమాన సమయంలో స్వరాజ్య అధికారులుగా అయ్యారు. ప్రతి బ్రాహ్మణాత్మకు స్వరాజ్యం కంఠహారం వంటిది. స్వరాజ్యం మీకు జన్మసిద్ధి అధికారం. ఈ జన్మసిద్ధి అధికారాన్ని ఎప్పుడు కూడా లాక్కోజాలరని మీరు అంటారు. బాబా అంటున్నారు. అంటే ఎవ్వరు కూడా ఈ జన్మసిద్ధి అధికారాన్ని దొంగలించలేరు, ఎవ్వరు కూడా అధికారంతో మన నుండి తీసుకోలేరు అంటున్నారు బాబా. మీ హృదయంలో దృఢ సంకల్పం ఉంది. ఈ సంకల్పంతో పాటు మేము పరమాత్మ హృదయ సింహాసన అధికారులమేనని నష కూడా ఉండాలి. మానవ జీవితంలో శరీరంలో కూడా హృదయమే ముఖ్యమైనది. మరి మహోన్నతమైనది కూడా హృదయమే. అందుకే మహిమ కూడా చేస్తారు హృదయానికి. గుండె నిలిచిపోతే జీవితమే సమాప్తమైపోతుంది అంటారు. కనుక ఆత్మీయక జీవితంలో కూడా హృదయ సింహాసనానికి చాలా మహత్వం ఉంది. ఎవరైతే హృదయ సింహాసన అధికారులుగా ఉన్నారో ఆ ఆత్మలే విశ్వంలో విశేష ఆత్మలని గాయనం చేయబడుతారు. ఆ ఆత్మలే భక్తుల యొక్క మాలలోని పూసల రూపంలో అనగా మణుల రూపంలో భక్తుల చేత స్మరణ చేయబడుతారు. ఆ ఆత్మలే కోట్లలో కొద్ది మంది, ఆ కొద్ది మందిలో కూడా కొద్ది మంది ఏ ఒక్కరో అని గాయనం చేయబడుతారు. అయితే వారెవరు? మీరే అని బాప్దాదా అంటున్నారు. మీ కొరకు బాప్దాదా రకరకాల ఊయలలు ఇచ్చారు. ఒక్కసారి సుఖాన్ని ఇచ్చేటువంటి ఊయలలో ఊగండి, మరొకసారి సంతోషం ఇచ్చేటువంటి ఊయలలో ఊగండి, మరొకసారి ఆనందపు యొక్క ఊయలలో ఊగండి. మరి బ్రాహ్మణులు అంటేనే డబల్ రాజ్య అధికారులైనారు. అంటే బాప్దాదా అంటున్నారు, తమ పిల్లలందరినీ డబల్ రాజ్యాధికారులుగా చూస్తున్నారు. ఇప్పుడేమో స్వరాజ్య అధికారి రాజులుగా ఉన్నారు, భవిష్యత్తులో అయితే విశ్వరాజ్య అధికారులుగా అవుతారు. ఎందుకంటే ఇది మీ జన్మసిద్ధి అధికారమయ్యింది కనుక మీరు డబల్ రాసులు. కావున సదా స్వరాజ్య అధికారులు అనగా సదా మనస్సు బుద్ధి సంస్కారాలపై అధికారం ఉండడం. కనుక స్వరాజ్య అధికారుల నుండి విశ్వరాజ్య అధికారులుగా అవుతున్నారు. మరి చెక్ చేసుకోండి, బాప్దాదా అంటున్నారు చెక్ చేసుకోండి. సదా చెకింగ్ చేసుకోవడం వస్తుందా? ఎంత సమయము ఎంత శక్తితో తమ తమ కర్మేంద్రియాలపై మనస్సు బుద్ధి సంస్కారాలపై ఇప్పుడు అధికారులుగా అవుతారో భవిష్యత్తులో అంత రాజ్య అధికారమే లభిస్తుంది. ఒకవేళ ఇప్పుడు పరమాత్మ పాలన, పరమాత్మ చదువు, పరమాత్మ శ్రీమతం, శ్రీమతం యొక్క ఆధారంతో సంగమయుగంలోని ఈ ఒక్క జన్మలో సదా అధికారులుగా లేకుంటే 21 జన్మలు రాజ్యాధికారులుగా ఎలా అవుతారు అంటే బాబా అంటున్నారు, సో భవిష్యత్తులో అంతరాజ్యాధికారం ప్రాప్తి పొందాలి అంటే ఇప్పుడు పరమాత్మ పాలన, పరమాత్మ చదువు, పరమాత్మ శ్రీమతం యొక్క ఆధారంతో సంగమయుగంలోని ఈ ఒక్క జన్మలో సదా అధికారులుగా లేకపోతే మరి 21 జన్మలో రాజ్యాధికారులుగా ఎలా అవుతారు అని బాప్దాదా అడుగుతున్నారు. అంతా లెక్కాచారమే కదా. సంగమయుగానికి సత్యయుగానికి లోతైన కనెక్షన్ ఉంది. ఇక్కడ యొక్క లెక్కనే అక్కడ పనికొస్తుంది. ఇక్కడ మనం ఎంత జమ చేసుకుంటామో అంత అక్కడ కూడా జమ ఉంటుంది. ఇక్కడ ఎంత సదాకాలికంగా హృదయ సింహాసన అధికారిగా స్వరాజ్య అధికారిగా అవుతారో అంతనే అక్కడ కూడా అంత సమయం. ఎందుకంటే సమయం అక్కడ ఎక్కువగా ఉంటుంది, ఇక్కడ సంగమయుగం యొక్క సమయం తక్కువ. అందుకు ఎక్కువ సమయం అక్కడ అలా రాజ్యాధికారులుగా అవుతారు, మరి సింహాసన అధికారులుగా కూడా అవుతారు. ఈ సమయంలోనే స్వరాజ్యం అనగా స్వయానికి రాజాగా అయితేనే 21 జన్మలకు రాజ్యాధికారం గ్యారెంటీగా లభిస్తుంది. నేనెవరు, ఏమవుతాను అని మీ భవిష్యత్తును మీ వర్తమాన సమయంలోనే అధికారము ద్వారా స్వయం మీకు మీరే తెలుసుకోగలరు. మరి బ్రాహ్మణులు అంటేనే స్వమానదారులు మరియు స్వరాజ్య అధికారులు అయినారు. బాప్దాదా సదా ప్రతి పుత్రుడిని శ్రేష్ఠ స్వమానదారిగా స్వరాజ్య అధికారిగా చూస్తున్నారు. కనుక మీరు కూడా స్వయాన్ని స్వమానదారి ఆత్మను, స్వరాజ్య అధికారి ఆత్మను అని అనుభవం చేస్తున్నారా?
సెకండ్లో నేను స్వమానధారి ఆత్మను అని స్మృతిలోకి తెచ్చుకున్నారు అంటే సెకండ్లో ఎంత పెద్ద సమస్యలు వచ్చినా లేదా బాబా అంటున్నారు వాటన్నింటినీ విజయం అనగా వాటన్నింటి పైన కూడా విజయాన్ని పొందగలుగుతారు. అందుకే పిల్లలు మరి స్వమానాల యొక్క లిస్ట్ తీయండి. ఒక్క స్వమానం మీ స్మృతిలో వచ్చిందంటే ఎంత పెద్ద స్వమానాల యొక్క లిస్ట్ మీ ముందుకు వచ్చేస్తుంది. పెద్ద లిస్ట్ ఉంది కదా స్వమానాల లిస్టు. స్వమానము అభిమానాన్ని సమాప్తం చేస్తుంది, అనగా దేహ అభిమానాన్ని సమాప్తం చేస్తుంది. ఎందుకంటే స్వమానం అంటేనే శ్రేష్టమైన అభిమానం కనుక శ్రేష్టమైన అభిమానం అశుద్ధమైన రకరకాల దేహాభిమానాన్ని సమాప్తం చేస్తుంది. కాబట్టి స్వమానం అనే లైట్ స్విచ్ ఆన్ చేస్తేనే ఒక్క సెకండ్లో అంధకారం పారిపోతుంది, అనగా దేహాభిమానం అనే అంధకారం పారిపోతుంది. కనుక పిల్లలు సదా స్వమానం అనేటువంటి శృతి అనే స్విచ్ను ఆన్ చేస్తూ రకరకాలుగా వచ్చేటువంటి దేహాభిమానాలను సమాప్తం చేసుకోవాలి. కనుక ఎలాగైతే అంధకారం పారద్రోలలేము, లేక అంధకారాన్ని తొలగించేందుకు శ్రమ చెయ్యము, అలాగే లైట్ స్విచ్ ఆన్ చేస్తేనే అంధకారం స్వతహాగానే సమాప్తమవుతుందో, అలా శృతి అనే స్విచ్ ఆన్ చేస్తేనే దేహాభిమానాన్ని సమాప్తం చేసుకునేందుకు శ్రమ చేసే పని లేదు. కనుక బాబా చెప్తున్నారు, సదా పిల్లలు యొక్క స్వమానాలు అనేటువంటి స్విచ్ ఆన్ చేయండి, అప్పుడు అన్నీ కూడా సమాప్తమైపోతాయి. అనగా దేహం యొక్క రకరకాల అన్నీ కూడా సమాప్తమైపోతాయి. బ్రాహ్మణులు అనగా అనుభవాల అథారిటీ కలిగిన వారు. అంటే సో బాబా నుంచి మనం ఏమేమి అధికారాలు పొందినాము వాటన్నింటినీ అనుభవించేటువంటి వారం. వాటికి అధికారులు కూడా మనం ఆ అనుభవాలకు. అంటే అన్నింటికంటే శ్రేష్టమైన అథారిటీ అనుభవాల అథారిటీ. బాప్దాదా గమనిస్తున్నారు, పిల్లలు బాగా వింటున్నారు, చాలా బాగా మంచిగా ఆలోచిస్తున్నారు. కానీ వినడం ఆలోచించడం వేరే విషయం, అనుభవ స్వరూపంగా అవ్వాలి. ఇదే బ్రాహ్మణ జీవితానికి శ్రేష్టమైన అథారిటీ అయింది. ఇదే భక్తికి జ్ఞానానికి ఉన్న వ్యత్యాసం కూడా. భక్తిలో కూడా వినే మస్తీలో చాలా మస్తీ అయిపోతారు.
ఆలోచిస్తారు కూడా, కానీ అనుభవం చెయ్యలేరు. జ్ఞానం అంటే అనుభవం. జ్ఞానయుక్త ఆత్మ అనగా ప్రతి స్వమానాన్ని అనుభవం చేసి అనుభవీలుగా అవటం. అనుభవి స్వరూపం ఆత్మీయక నశాను ఎక్కిస్తుంది. అనుభవాన్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోరు. విన్నది, ఆలోచించింది లేక అనుకున్నది మర్చిపోవచ్చు, కానీ అనుభవాలు ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. కంటే అనుభవం చేసిన అథారిటీ ఎప్పటికీ కూడా తగ్గిపోదు. కనుక బాప్దాదా అంటున్నారు, చెక్ చేసుకోండి, ప్రతి సబ్జెక్టును అనుభవంలోకి తీసుకొని వచ్చానా అని చెక్ చేసుకోండి. జ్ఞానం వినడం, వినిపించడం అయితే చాలా సహజమే, కానీ జ్ఞానస్వరూపులుగా అవ్వాలి. అలాగే యోగ స్వరూపులుగా, యోగయుక్తంగా, యుక్తియుక్త స్వరూపంగా అవ్వాలి. ధారణా స్వరూపులు అనగా ప్రతి కర్మ, ప్రతి కర్మేంద్రియం, ప్రతి గుణాన్ని ధారణ చేసిన ధారణా స్వరూపులుగా అవ్వాలి. సేవలో అనుభవి మూర్తి అనగా సేవాదారి అంటేనే నిరంతరం స్వతహాగా సేవాదారులుగా అయిపోవాలి. మనసా ద్వారా కానీ, వాచా ద్వారా కానీ, కర్మణ ద్వారా కానీ, సంబంధ సంపర్కంలో కానీ ప్రతి కర్మలో సేవ న్యాచురల్గా జరుగుతూ ఉండాలి. కాబట్టి 4 సబ్జెక్టులో అనుభవ స్వరూపం అని అంటారు. కనుక అందరూ కూడా అనుభవి స్వరూపులుగా అయ్యారా? మరి అనుభవి స్వరూపంగా ఎంతవరకు అయ్యానని స్వయాన్ని చెక్ చేసుకోండి. ప్రతి గుణాన్ని, ప్రతి శక్తిని అనుభవం చేసి అనుభవి వీరులుగా అవ్వాలి. లౌకికంలో కూడా అనుభవం సమయానికి చాలా పనికొస్తుందని సామెత కూడా ఉంది. అందుకు పిల్లలు ప్రతి ఒక్క గుణాన్ని, ప్రతి ఒక్క శక్తిని ఇప్పుడు అనుభవిగా అవ్వాలి, అనుభవాలలో సంపన్నంగా అవ్వాలి. బ్రాహ్మణులు అంటేనే పరమాత్మ స్నేహానికి పాత్రులు అంటున్నారు బాబా. కాబట్టి బాబా కూడా పిల్లలపై హృదయపూర్వకమైన స్నేహం ఉంది. పిల్లలకు కూడా దిలారాం అనగా హృదయరాముడైన బాబాపై హృదయపూర్వకమైన స్నేహము ఉంది. మరి ఈ పరమాత్మ స్నేహం, హృదయపూర్వకమైన స్నేహం గురించి కేవలం బాబాకి, బ్రాహ్మణ పిల్లలకు మాత్రమే తెలుసు. పరమాత్మ స్నేహానికి కేవలం బ్రాహ్మణాత్మలైన మీరు మాత్రమే అర్హులు. భక్తాత్మలు పరమాత్మ కొరకు దప్పికతో ఉన్నారు, అర్తనాదాలు చేస్తున్నారు. భాగ్యశాలులైన బ్రాహ్మణాత్మలైన మీరు ఆ పరమాత్మ యొక్క ప్రేమను ప్రాప్తి చేసుకున్నారు. మరియు పరమాత్మ యొక్క ప్రేమను ప్రాప్తి చేసుకున్న అర్హులు కూడా.
బ్రాహ్మణాత్మలైన మీరందరూ ప్రపంచంలోని వారి వలె ఖాళీ చేతులతో వెళ్ళరు. అన్ని ఖజానాలు జతలో ఉంటాయి. కనుక ఇటువంటి అవినాశి ఖజానాలు ప్రాప్తి అయ్యాయని సదా నషలో ఉంటున్నారు కదా బాబా అడుగుతూ ఉన్నారు. మరి బ్రాహ్మణులు అంటేనే సర్వాత్మల కొరకు ముక్తి యొక్క ద్వారాన్ని చూపించేవారయ్యారు బాబా చెప్తున్నారు. అంటే బాబా అంటున్నారు, ప్రతి పుత్రుడు తరగని అఖండమైన అవినాశి ఖజానాలకు యజమానియే. కనుక బాలికల నుండి కూడా యజమానిగా అయ్యారు. అనగా మొట్టమొదట ఖజానా జ్ఞానధనం, జ్ఞానధనము వివేకవంతులైన త్రికాలదర్శిగా అయ్యి కర్మలు చెయ్యటం, నాలెడ్జ్ఫుల్గా అవ్వటం, సంపూర్ణ జ్ఞానాన్ని మూడు కాలాల జ్ఞానాన్ని అర్థం చేసుకొని కార్యంలో ఉపయోగించటం, ఈ జ్ఞాన ఖజానాను ప్రత్యక్ష జీవితంలో ప్రతి కార్యంలో ఉపయోగించటం ద్వారా విధితో సిద్ధి కూడా లభిస్తుంది. తద్వారా అనేక బంధనాల నుండి ముక్తి, జీవన్ముక్తి లభిస్తుంది. కేవలం సత్యయుగంలో మాత్రమే జీవన్ముక్తి లభిస్తుందని కాదు, ఇప్పుడే సంగమయుగి జీవితంలో కూడా అనేక హద్దు బంధనాల నుండి ముక్తి లభిస్తుంది. జీవితం బంధనముక్తి అయిపోతుంది. ఎన్ని బంధనాల నుండి ఫ్రీగా అయ్యారో తెలుసు కదా. ఎన్ని ప్రకారాల అయ్యో అయ్యో అనే దాని నుండి కూడా ముక్తులుగా అయ్యారు. సదాకాలికం కొరకు అయ్యో అయ్యో అని అనడం సమాప్తమైపోతుంది. వాహు వాహు అనే పాట పాడుతూ ఉన్నారు. ఒకవేళ ఏ విషయంలోనైనా నోటి నుండే కాదు, సంకల్ప మాత్రంలో, స్వప్న మాత్రంలో అయ్యో అయ్యో అని మనస్సులో వచ్చింది అంటే అది జీవన్ముక్తి కాదు. అందుకే పిల్లలు వాహ్ వాహ్ అని రావాలి. అయ్యో అనగా బంధనం బాబా అంటున్నారు. ఫ్లై అంటే ఎగిరే కళ, అనగా జీవన్ముక్తులు, బంధనముక్తులు బ్రాహ్మణులు. ఎంతవరకు బంధనముక్తులుగా అవ్వరో, ఏదైనా బంగారు వజ్రాల రాయల్ బంధనాల తాడుతో బంధింపబడి ఉంటే సర్వాత్మల కొరకు ముక్తి ద్వారాన్ని తెరవలేరు. కనుక పిల్లలు, మీరు బంధనముక్తులుగా అవ్వడం ద్వారా సర్వాత్మల కొరకు ముక్తి ద్వారం తెరుచుకుంటుంది. కనుక గేటు తెరవడం లేక సర్వాత్మలను దుఃఖం, అశాంతి నుండి ముక్తి చేసే బాధ్యత పిల్లలైన మీ పైన ఉంది. కనుక సదా బంధన్ముక్త జీవితాన్ని అనుభవం చేయండి మరియు అనుభవి మూర్తులుగా అవ్వండి. అప్పుడే విశ్వంలో ఉండేటువంటి సర్వాత్మలకు ముక్తి యొక్క ద్వారాన్ని చూపించగలరు, తెరవగలరు కూడా అని బాప్దాదా తెలియజేస్తున్నారు. ఓం శాంతి.